హాయ్ అండి, నమస్తే. Welcome to Sujatha Health Kitchen. రేపు వరలక్ష్మి వ్రతం సందర్భంగా ava pulihora పూర్ణం boorelu చేసుకుందామండి. పూర్ణం boorelu పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా ఉండేటట్టు చేసుకుందాం. నేను చెప్పే టిప్స్ ఫాలో అవుతే వంట రాని వారు కూడా చేసుకోవచ్చండి. మొదట మనం pulihora చేసుకుందాం. ava pulihora అంటే గుడిల్లో కూడా పెడతారండి. pulihora కావాల్సిన పదార్థాలండి. మొదట పావు కిలో అంటే ఒక కప్పు రైస్ తీసుకొని ఇలా రైస్ ఉడకబెట్టి పెట్టుకున్నానండి. 1:3/4 గ్లాస్ వాటర్ పోసాను. అంటే 2 కప్పులకి 1కి 2 పోస్తాం కదండి, అలా కాకుండా ఒక పావు తగ్గించి రైస్ వండి పెట్టుకున్నాను. ఈ రైస్ను కొంచెం పసుపు వేస్తున్నానండి. ఒక పావు స్పూన్ పసుపు, కొంచెం కరివేపాకు, ఒక హాఫ్ స్పూన్ వరకు నెయ్యి వేస్తున్నానండి. స్టవ్ ముట్టించి పాన్ పెడుతున్నానండి. ఒక 2-3 స్పూన్లు నెయ్యి వరకు నూనె వరకు వేస్తున్నాను. జీడిపప్పు వేస్తున్నానండి. ఒక 10 పలుకుల వరకు జీడిపప్పు వేస్తున్నాను. జీడిపప్పులు వేగిపోయినాయండి, పక్క పెట్టి తీసుకుంటున్నాను. ఇదే బాండిలో 2 స్పూన్ల వరకు పల్లీలు వేస్తున్నానండి. కొద్దిగా 5-6 గింజలు మెంతులు వేస్తున్నానండి. హాఫ్ స్పూన్ వరకు ఆవాలు వేస్తున్నాను. 1 టీ స్పూను శనగపప్పు, 1 టీ స్పూను మినపప్పు, ఒక 3 ఎండుమిర్చి వేస్తున్నానండి. ఊర మిరపకాయలు అంటారండి, ఇవి ఒక 2 వేస్తున్నాను. 2 పచ్చిమిర్చి చీలికలు వేసానండి. ఒక పావు స్పూన్ జీలకర్ర కూడా వేస్తున్నానండి. కరివేపాకుని తుంచేస్తున్నాను. ఇంక ఒక పావు స్పూన్ వేస్తున్నానండి పసుపు. ఆల్రెడీ మనం రైస్లు వేసుకున్నాం కదండి, ఇంకొక పావు స్పూన్ వరకు పసుపు వేస్తున్నాను. పసుపు అనేది ఇప్పుడు లాస్ట్ వేసుకోవాలండి, లేకపోతే మాడిపోతుంది. ఈ పోపుని రైస్లో వేసుకుందామండి. రైస్లో వేసి ఇలా కప్పేస్తామండి. స్మెల్ బయటకు వెళ్లకుండా ఇలా కప్పేసాం. కొద్దిగా పోపు మిగిలిందండి. ఈ ఆయిల్లో మనం 50 గ్రామ్స్ చింతపండు సారం తీసి పెట్టుకున్నాను, నేను పోసేస్తున్నాను. ఒక హాఫ్ స్పూన్ వరకు సాల్ట్ వేస్తున్నాను. 2 చిటికలు పసుపు అండి. చింత ముక్క బెల్లం ముక్క వేస్తున్నానండి. చింతపండు పులుపు ఎగిరిపోయేందుకు.
ఈ పులుసు ఎగిరేలోపు దీనిలో కావాల్సిన మసాలా చేసుకుందామండి. 1 స్పూన్ వరకు ఆవాలు వేస్తున్నానండి. ఆవాలు, పావు స్పూన్ జీలకర్ర, 1 స్పూన్ నువ్వులండి, ఒక 3 ఎండుమిర్చి వేస్తున్నానండి. వీటిని రోట్లో పోసుకుందామండి. చల్లారాక దంచుకుందాం. ఒక హాఫ్ స్పూన్ వరకు శనగపప్పు వేస్తున్నానండి. మినపప్పు ఒక హాఫ్ స్పూను. నువ్వులు వేసానండి. దీన్ని మొదలు మెత్తగా దంచుకుందాం. ఇది వేగిన తర్వాత పప్పులు వేయించుకున్నాం కదండి, శనగపప్పు మినపప్పు ఇవి కూడా వేస్తున్నానండి. ఇలా తీసి పక్కన పెట్టుకుంటున్నాము. ava pulihora కావాల్సిన మసాలాలు రెడీ చేసుకుందాం. నువ్వులు, ఎండుమిర్చి, శనగపప్పు, మినపప్పు ఫ్రై చేసుకొని వేపుకుందామండి. చింతపండులా ఉడికిపోయిందండి, దగ్గరకు వచ్చింది కదా, చల్లారి పెట్టుకున్నామండి. ఇది చల్లారేలోపు మనం బూరెలకి రెడీ చేసుకుందామండి. పూర్ణం బూరెల కోసం ఒక గిన్నె పెడుతున్నాను. 1 కప్పు శనగపప్పు తీసుకుని 2 అవర్స్ ముందుగా నానబెట్టి పెట్టుకున్నానండి. 1 కప్పు బియ్యం తీసుకున్నానండి. అరకప్పు మినపప్పు తీసుకుని 4 అవర్స్ నానబెట్టి ఇలా గ్రైండ్ చేసి పెట్టుకున్నానండి. బెల్లం 1.25 కప్పు తీసుకున్నానండి. అంటే 1 కప్పు మన శనగపప్పు తీసుకున్నా 1.25 కప్పు బెల్లం తీసుకున్నానండి. pulihora చల్లారిపోయిందండి. ఇందులో వేసి కలుపుకుందాం. ఏది వేస్ట్ కానికూడదండి. పోపు కప్పు రైస్ కప్పు అయ్యాం కదండి, అది తీసేస్తుంది. మొత్తం మిక్స్ చేసుకుందాం. pulihora మసాలా తయారు చేసుకున్నాం కదండి, ఇందులో వేస్తున్నాం ఆవపిండి. ava pulihora చేసుకుంటున్నాం కదండి. గుడిల్లో అమ్మవారికి పెట్టే ప్రసాదం కూడా ఇలాగే చేస్తారండి. చివరిగా మనం పల్లీలు వేయించి పెట్టుకున్నాం కదండి, పల్లీలు జీడిపప్పు కూడా వేసేస్తున్నామండి. చింతపండులో ఉడికితే మెత్తగా అయిపోతాయండి. మనకి క్రిస్పీగా కావాలంటే ఇలా పక్కన పెట్టుకొని చివర్లో కలుపుకోవాలి. గుమగుమలాడే ava pulihora రెడీ అయిపోయిందండి. ఈ pulihora ఒక హాఫ్ అన్ అవర్ ఇలా పక్కన ఉంచేస్తే టేస్ట్ బాగుంటుందండి. గుమగుమలాడే ava pulihora రెడీ అయిపోయిందండి. శనగపప్పు ఉడికిందేమో చూద్దామండి. ఉడికిందండి. ఇలా పలుకుగా రావాలండి. చూసారు, మరీ మెత్తగా ఉడకనివద్దు, ఇలా ఉడికితే సరిపోతుంది. దీన్ని జల్లి గిన్నెలోకి వడబోసుకుందామండి.
ఇలా పప్పును వేసేసి పూర్తిగా ఆరనివ్వాలండి. ఈ వడకట్టిన నీళ్లు పారబోయకండి, ఇందులో న్యూట్రిషన్ వాల్యూస్ ఎక్కువ ఉంటాయి. ఇందులో రసంలో వాడుకోవచ్చండి. ఇందులో చింతపండు నానబెట్టుకొని మనం రసం తయారు చేసుకోవచ్చు. శనగపప్పుని బట్ట మీద ఆరబోస్తున్నానండి. ఒకవేళ టైం ఉంటే ఇందులోనే ఎక్కువసేపు వడ ఆరనివ్వచ్చు. శనగపప్పు ఆరిపోయిందండి. స్టవ్ ముట్టించి ఒక పాత్ర పెడుతున్నా. బెల్లం వేస్తున్నానండి. 1.25 కప్పు బెల్లం తీసుకున్నాం కదా, బెల్లం వేస్తుంది. బెల్లం మునిగేంత వరకు వాటర్ పోసుకుందామండి. ఒక హాఫ్ గ్లాస్ వరకు వేసానండి. ఈ పప్పును గిన్నెలో తీసుకుందామండి. ఈ బెల్లాన్ని వడకట్టుకుందామండి. చూసారా, ఈ నలకలు ఉన్నాయి. బెల్లం కరిగినా కూడా పోయొచ్చండి, కానీ ఇవి 2 రోజులు నిల్వ ఉండాలంటే ఇలా తీగ పాకం పట్టుకోవాలండి. ఈ శనగపప్పు వేసేస్తున్నాం. ఉడకబెట్టి ఆరు పోసుకున్నాం కదండి, ఈ పప్పును వేసేస్తున్నాం. స్టవ్ కట్టేసి చల్లారనిద్దామండి. ఈ పాకంలో చల్లారిందండి. దీన్ని ఒక రోట్లో వేసుకొని రుబ్బుకుందాం. నేను ఇక్కడ రోలు వాడుతున్నానండి, లేదంటే మిక్సీలో కూడా వేసుకోవచ్చు. ఇంకా పాత పద్ధతి అయితే ఈ శనగపప్పు ఉడకబెట్టేసి బెల్లం ఇందులోనే వేసి దంచేవారండి. అలా చేస్తే మనకు నిల్వ ఉండదండి. ఈ విధంగా పాకంలో వేసుకుంటే మనకు ఒక 2 డేస్ వరకు ఈ పూర్ణాలు అనేవి నిల్వ ఉంటాయండి. అంటే ఒకవేళ మిగిలిన రెండో రోజుకు ఉండాలి కదండి. ఈ పప్పులో ఒక సగం గిన్నె కొబ్బరి గిన్నె తీసి పెట్టుకున్నానండి. ఇలాచి కొంచెం మెదుగునాక వేసుకుందామండి. ఈ పప్పు ఒక 50% మెదిగిన తర్వాత ఇందులో హాఫ్ కొబ్బరి వేస్తున్నాను, 2 ఇలాచీలు వేస్తున్నానండి. కొంచెం గట్టి పడితే ఈ పాకం కొంచెం బెల్లం పాకం వేసుకోవచ్చండి. మనం ఎంత రుబ్బుకునే కొద్దీ అంత ఈ పిండి గట్టి పడుతుందండి.
ఏదైనా ప్రసాదం చేస్తున్నప్పుడు మనం శుభభావంతో చేయాలండి. ఆ వైబ్రేషన్స్ వండే పదార్థాలు వచ్చేది. ఈ చిన్న మన ఇంట్లో ఫ్యామిలీ మెంబర్స్ కానీ ఫ్రెండ్స్ కానీ ఎవరైనా మనం ఎంత హ్యాపీగా వంట చేస్తామో తిన్న వాళ్ళు కూడా అంతే హ్యాపీగా ఉంటారండి. ఇంకా అయిపోయిందండి. మొత్తం గిన్నెలో తీసుకుందాం. బెల్లం పూర్ణం రెడీ అయిపోయిందండి. ఈ పూర్ణం బూరెలకి ఇంకో పేరు కూడా ఉందండి. ఈ పూర్ణం బూరెలు మేము ఉగాదికి ఒకసారి, దసరాకి, వరలక్ష్మి వ్రతానికి, ఇంట్లో ఎప్పుడైనా సత్యనారాయణ వ్రతం చేసుకున్నా ఈ బూరెలు కంపల్సరీ చేస్తామండి. ఇంకా నెల్లూరులో ఒక ఆచారం ఉందండి. కోడలు మొట్టమొదట అత్తగారింటికి వచ్చినప్పుడు, కోడలు వచ్చినప్పుడు కూడా వండి పెడతారండి వీటిని. అంటే స్వయంగా అత్తగారే వండి పెడతారండి వచ్చిన కోడలు. వీటిని చెప్పుకున్నాం కదా, ఇంకో పేరుందని నెల్లూరులో సుకీలు అని కూడా అంటారండి. ఒక్క చిటికెడు కలర్ కోసం పసుపు వేస్తున్నానండి. ఏదైనా స్వీట్ చేసుకుంటే మనకు ఉప్పు వేసుకోవటం అనవాయితీ కదండి. ఉప్పు కూడా ఇంతే వేస్తున్నానండి. ఒక స్పూను నెయ్యి వేసుకుందామండి. ఏ ప్రసాదంకైనా మనం నెయ్యి వేసుకోవడం అనవాయితీ. కలుపుకుందామండి. ఇవి చిన్న చిన్న బాల్స్లా చేసుకుందామండి. ఇప్పుడు నేను కొంచెం పసుపు, సాల్ట్, నెయ్యి వేసుకుని ఒకసారి ఇలా కలుపుకొని చిన్న చిన్న బాల్స్. చిన్నపిల్లలు ఉన్న వాళ్ళు చిన్న సైజ్ చేసుకోండి, నేను కొంచెం పెద్ద సైజే చేస్తానండి. ఇలా బాల్స్ చేసి పెట్టుకున్నానండి. తోపు కోసం పిండి చూసారా, ఈ కన్సిస్టెన్సీ ఇలా ఉండాలండి. మరీ పలుసుగా కాకుండా థిక్గా కాకుండా ఇలా ఉండాలి. లిటిల్ బిట్ అంటే మరీ చప్పగా ఉండకుండా కొంచెం సాల్ట్ వేస్తున్నానండి. ఒక పించి సాల్ట్, ఒక్క పించి కలర్ కోసం పసుపు వేస్తున్నానండి. బెల్లం పాకం, మిగిలిన పాకం వేసేస్తున్నానండి. మరీ చప్పగా లేకుండా పైన కాస్త తీపిగా ఉంటుంది. నేను మిక్స్ చేసుకుందామండి. ముందే చెప్పాను కదండి, ఒక కప్పు బియ్యం, హాఫ్ కప్పు మినపప్పు వేసి 4 అవర్స్ నానబెట్టి గ్రైండ్ వేసుకున్నానండి. గ్రైండ్ వేసుకున్నాక ఒక 3 అవర్స్ పక్కన ఉంచుకున్నానండి. కొంచెం పులిసింది, మరీ చప్పగా లేకుండా ఉంటుందండి. నూనె కాగిందండి, పూర్ణం వేసుకుందాం. ఇలా తీసుకుని వేసుకుందామండి. చిన్నపిల్లలు ఎవరైనా చేత్తో వేసుకోలేకపోతే ఇలా స్పూన్తో కూడా వేసుకోవచ్చండి.
కమ్మ కమ్మని ava pulihora రెడీ అయిపోయిందండి. అదేవిధంగా పూర్ణం boorelu కూడా రెడీ అయిపోయినాయండి. అమ్మవారికి నివేదిద్దాం, ఆ తర్వాత మనం టేస్ట్ చేస్తామండి. లక్ష్మీ రావే మా ఇంటికి, వరలక్ష్మీ రావే మా ఇంటికి, లక్ష్మీ రావే మా ఇంటికి, వరలక్ష్మీ రావే మా ఇంటికి, క్షీరాబ్ది పుత్రి వరలక్ష్మి రావే మా ఇంటికి, క్షీరాబ్ది పుత్రి వరలక్ష్మి రావే మా ఇంటికి. సూక్ష్మములో మోక్షమిచ్చు సుందరి బృందావనధారి, సూక్ష్మముగా మోక్షమిచ్చు సుందరి బృందావనధారి, లక్ష్మీ రావే మా ఇంటికి. అమ్మవారికి నివేదించాక మనం ప్రసాదం టేస్ట్ చేస్తామండి. చూసారా పొడి పొడిగా ఎలా వచ్చిందో boorelu, పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా వచ్చిందండి. ఈ తోపు కూడా పలుసుగా ఉందండి. ఇలా వస్తేనే పర్ఫెక్ట్గా వచ్చినట్టు మనకి. ఈ బూరెలకి ఒక హోల్ వేసుకొని నెయ్యి నింపుకొని తింటే అసలైన టేస్ట్ ఏంటో అర్థమవుతుందండి. ఈ హోల్లో నెయ్యి వేసుకొని ఇలా నెయ్యి వేసుకొని తిందామండి. మీరు చేసుకోండి ఈ కమ్మ కమ్మని ava pulihora, ఈ మధురంగా ఉన్న ఈ boorelu చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you watching for my video.